Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. వీరమల్లు కలెక్షన్స్ టాపిక్ ఇప్పుడు తెలుగు టూ స్టేట్స్లో సంచలనంగా మారింది. వీరమల్లు కలెక్షన్స్ ఐదు వందల కోట్లు దాటడం పక్కా అంటూ ఫ్యాన్స్ గట్టిగా చెబుతుంటే మేకర్స్ మాత్రం అఫీషియల్గా కలెక్షన్స్ రిలీజ్ చేయడాన్ని మానేశారు. జెన్యున్గా కలెక్షన్స్ అనౌన్స్ చేసినా అవి ఫేక్ కలెక్షన్స్ అంటూ కొంతమంది అనడం కామన్ అని, అందుకే తాము కలెక్షన్స్ అనౌన్స్ చేయడం మానుకున్నామని డైరెక్టర్ జ్యోతికృష్ణ చెప్పారు. తొందరలో కలెక్షన్స్ పై అప్డేట్ ఇస్తామంటున్నారు. ఇక మరోపక్క యాంటీ పవన్ ఫ్యాన్స్ కూడా వీరమల్లుకు దారుణ కలెక్షన్స్ అంటూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు. ఇక వీరందరి కారణంగానే వీరమల్లు కలెక్షన్స్ టాపిక్ ఇప్పుడు తెలుగు టూ స్టేట్స్లో హాట్ టాపిక్ అవుతోంది. అందరూ కలెక్షన్స్ గురించి ఆరా తీసేలా చేస్తోంది. తన రౌడీ బాయ్స్ అలియాస్ ఫ్యాన్స్ పై ఎప్పుడు ప్రేమ చూపించే విజయ్ దేవరకొండ కింగ్డమ్ రిలీజ్ ముందు ఫ్యాన్ మీట్ ఏర్పాటు చేశారు. ఆ మీట్లో తన హార్డ్ కోర్ ఫ్యాన్స్ను కలిసి వారితో సరదాగా గడిపాడు. కింగ్డమ్ కబుర్లు చెప్పడంతో పాటు తన స్టైల్ ఆఫ్ మాటలతో వారందరినీ ఎంటర్టైన్ చేశాడు. సెల్ఫీలతో వాళ్ళ దిల్కుష్ చేయడమే కాదు, బిర్యానీ పెట్టి వారి పొట్టలను కూడా ఫుల్ చేశాడు. వారికి మరిచిపోలేని జ్ఞాపకాన్ని ఇచ్చారు విజయ్ దేవరకొండ. ఇక ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పుడు నెట్టింటా ట్రెండ్ అవుతున్నాయి, అందరినీ ఫిదా చేస్తున్నాయి. విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి కాంబినేషన్లో వస్తున్న సినిమా కింగ్డమ్ జూలై ముప్పై ఒకటిన విడుదల కానుంది ఈ సినిమా. ఈ చిత్రం ఓవర్సీస్ ఓపెనింగ్స్ అదిరిపోతున్నాయి. విడుదలకు వారం రోజుల ముందు నుంచే అక్కడ దీనికి మంచి రెస్పాన్స్ వస్తోంది. ఇప్పటికే మూడు లక్షల డాలర్లు వచ్చాయి. విడుదలయ్యేలోపు హాఫ్ మిలియన్ టచ్ అయ్యేలా కనిపిస్తోంది. వరుస సినిమాలతో చిరంజీవి బిజీగా ఉన్నారు. ఆల్రెడీ విశ్వంబర విడుదలకు సిద్ధమవుతున్న వేళ అనిల్ రావిపూడి సినిమాను వేగంగా పూర్తి చేస్తున్నారు మెగాస్టార్. ఇది సెట్స్ పై ఉండగానే నెక్స్ట్ ప్రాజెక్ట్ బాబీ దర్శకత్వంలో సెట్ చేసుకుంటున్నారు. అన్నీ కుదిరితే దసరా నుంచి ఈ చిత్రం సెట్స్ పైకి వచ్చేలా కనిపిస్తోంది. దీని తర్వాతే శ్రీకాంత్ ఓదెల ప్రాజెక్ట్ స్టార్ట్ కానుంది. కమల్ హాసన్ శంకర్ కాంబినేషన్లో రావాల్సిన ఇండియన్ త్రీ ఆగిపోయిందంటూ చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. అయితే శంకర్ దీనిపై వర్క్ మొదలుపెట్టారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా డిసెంబర్ లోపే ఇండియన్ త్రీ సినిమాను విడుదల చేయాలని చూస్తున్నారు శంకర్. పైగా దాన్ని థియేటర్స్లోనే విడుదల చేయాలనేది Shankar master plan. Kingdom cinema ఏమో కానీ విజ్జు రషీల ఆన్లైన్ పిలుపు కాస్త ఇప్పుడు నెట్టింట ట్రెండ్ అవుతోంది. సభా మర్యాదలాగా సోషల్ మీడియాలోనూ నిన్న మొన్నటి వరకు మర్యాదగా పేర్లు పెట్టి మరీ తమ పోస్టుల్లో ట్యాగ్ చేసుకున్నారు విజయ్ దేవరకొండ, రష్మిక. కానీ ఇప్పుడు వీరు మాత్రం తమ ముద్దు పేర్లను రివీల్ చేసే వరకు వచ్చారు. విజ్జు అని రష్మిక విజయ్ను ముద్దుగా పిలుస్తుండగా రషీలు అని రష్మికను విజయ్ దేవరకొండ అంతే ముద్దుగా తన పోస్ట్లో మెన్షన్ చేస్తున్నాడు. రీసెంట్గా కింగ్డమ్ ట్రైలర్ అదిరిపోయిందంటూ రష్మిక చేసిన ట్వీట్కు రిప్లై ఇచ్చిన విజయ్ దేవరకొండ రషీలు అంటూ లవ్ సింబల్తో రిప్లై ఇచ్చాడు. దీంతో వీరిద్దరి ఆన్లైన్ ప్రేమ కథ మామూలుగా లేదు కదా అనే కామెంట్ వస్తుంది నెట్టింట.
సోషల్ మీడియాలో ఉన్న నెగిటివిటీ వల్లే తన పర్సనల్ లైఫ్ని ప్రైవేట్గా ఉంచుతున్నానన్నారు లోకేష్ కనకరాజ్. కూలీ మూవీ ప్రమోషన్స్లో మాట్లాడుతూ ఈ కామెంట్ చేశారు ఈయన. అభిమానుల మధ్య చోటు చేసుకునే అనవసరమైన గొడవల గురించి ప్రస్తావించారు. ప్రస్తుతం తన సోషల్ మీడియా హ్యాండిల్స్ని తన మేనేజరే ఆపరేట్ చేస్తున్నారన్నారు. పవన్ కళ్యాణ్ నటించిన పీరియాడిక్ యాక్షన్ మూవీ హరిహర వీరమల్లు ఈ నెల ఇరవై నాలుగున విడుదలైంది. ఇవాల్టి నుంచి అంటే జూలై ఇరవై ఎనిమిదో తేదీ నుంచే సాధారణ ధరలకే వీరమల్లు టికెట్ రేట్స్ అందుబాటులోకి రానున్నాయి. అప్డేట్ కంటెంట్ని అన్ని స్క్రీన్స్లలో రీలోడ్ చేస్తున్నట్టు ప్రకటించింది ఈ మూవీ యూనిట్. అభిమానం పిచ్చి రెండు వేరువేరుగా ఉన్నా పర్లేదు, కానీ కలిస్తేనే అందరూ షాక్ అయ్యే న్యూస్గా మారుతుంది. అలాంటి ఈ కలయికే ఇప్పుడు Bollywood star hero Sanjay Dutt లైఫ్లోనూ జరిగింది. సంజయ్ దత్ అంటే పడి చచ్చే ఓ లేడీ ఫ్యాన్ మరణానికి ముందు తన డెబ్బై రెండు కోట్ల ఆస్తి మొత్తాన్ని ఈ స్టార్ హీరోకు దారదత్తం చేసేసి వీలునామా కూడా రాసేసి చనిపోయిందట. సదరు లేడీ కుటుంబ సభ్యులు ఈ విషయం చెప్పడంతో షాక్ అయిన సంజయ్ దత్ ఆ లేడీ తనపై చూపించిన అభిమానానికి ఫిదా అయ్యారట. కానీ ఆస్తిని మాత్రం తీసుకోకుండా తనను కలిసిన ఆ లేడీ కుటుంబ సభ్యులకే ఇచ్చేశాడట. ఇదే విషయాన్ని రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో తనే స్వయంగా చెప్పాడు బాబా. ఈ మాటలతో ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాడు ఈ స్టార్ హీరో.